విన్నాను, నేనది విన్నాను, అర్థము చేసుకున్నాను.
అలా విని అర్థం చేసుకున్న తర్వాత కూడా తమరు శాంతంగా ఉన్నారు. అలా శాంతంగా ఎందుకని ఊరుకున్నారు? ఏదైనా చేయండి మామాశ్రీ, ఏదైనా చేయండి. లేదంటే ఆ అర్జునుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకున్న మన సమక్షాన ఇంకా సంకటాల పర్వతాన్ని నిలబెడతాడు.
మరి ఇదే నీకున్న చెడ్డ అలవాటు. సమయానికి పూర్వమే ఉత్తేజితుడు అవుతావు. అసలు అర్జునుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకునేది అతను శివారాధన చేసినప్పుడు కదా అల్లుడు.
మామాశ్రీ, నాకు ఈ అర్జునుని యొక్క శివారాధనలో ఎట్టి లోటు కనిపించటం లేదు, ఎట్టి లోటు కనిపించటం లేదు.
లోటు కనిపించదు, చూపించబడుతుంది అల్లుడు. మేము ప్రయత్నం చేస్తాం. శివారాధన సమయాన అర్జునుని ముందు బాధల పర్వతాన్ని నిలబెట్టడానికి. పర్వతాన్ని.
అదంతా ఎప్పుడు చేస్తారు తమరు? ఎప్పుడు చేస్తారు తమరు? ఆ అర్జునుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకున్న తర్వాత మామాశ్రీ ఇప్పటికే అతను శివారాధన ప్రారంభించేసి ఉంటాడు. ఏదైనా చేయండి.
అల్లుడు అల్లుడు, అర్జునుడి సమయాన శివారాధన చెయ్యట్లేదు. చూడు, అర్జునుడు అగ్రపూజ అంటే ఇంద్రుని పూజిస్తున్నాడు. అలా అగ్రపూజకి భంగం కలిగించడం ఘోర పాపంగా భావిస్తారు, పాపంగా. అందుకని చెయ్యని అతన్ని అగ్రపూజని. ఒక్క మారతను అగ్రపూజలో సఫలుడు కాగానే అప్పుడు మనం మన ప్రయత్నాన్ని ప్రారంభిద్దాం.
అంటే
అల్లుడు, అంత ఉత్తేజితుడి కావాల్సిన అవసరం లేదు. ఆ సమయం రావడానికి ముందరే నీ మామాశ్రీ నీకు చెబుతాడు. అర్జునుని ముందు బాధల పర్వతాన్ని ఎలా నిలబెడతాడో.
అర్థం కావటం లేదు కేశవుడు నన్ను శివభక్తిలో ఎందుకు లీనమమ్మన్నారు. ఆయనకి తెలుసు జపం, తపం, వ్రతం, పూజల పట్ల నా మనసులో గౌరవం ఉంది అని. కానీ నేను శివభక్తిలో ఎలా లీనమవ్వడం? నేను శక్తినే నమ్ముతాను కదా. నేను ఎంత ప్రయత్నించినా నా మనసు నిబ్బరంగా ఉండదు. భవ్య రాజ్యసభలో కౌరవులు ఏ విధంగా మమ్మల్ని అవమానించారో దానిని నేను మరువలేను. ఆ అవమానం నా మనసుని లగ్నం కానివ్వదు.
పార్థ, ఏ అవమానాన్ని తలుచుకుని నువ్వు శివభక్తిని త్యజించాలనుకుంటున్నావో ఆ అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి నేను నీకు శివభక్తి మార్గాన్ని చూపడానికి వచ్చాను. నాకు తెలుసు పార్థ, నీ మనసులో ఒకదాని వెనక ఇంకొక ప్రశ్న తలెత్తుతోందని. జిజ్ఞాస మహాసాగరం బాధ అనే మహాపర్వత రూపాన్ని ధరించింది. అవుతుంది. కానీ ఏ పురుషుడైనా ఆత్మ వల్ల పరాజయం పొందితే అతను ఆత్మకి శత్రువైపోతాడు. అందువల్ల మొదట నీ ఆత్మని జయించు, నీ మనస్సుని నియంత్రించుకో, నీ ఇంద్రియాలని వశం చేసుకో.
ఎలా చెయ్యను కేశవా, ఎలా? మరి నాకు ఈ సత్యం తెలుసుగా, కౌరవులు మమ్మల్ని ఘోరంగా మోసగించారు అని. ఆ మోసాన్ని అవమానాన్ని మరిచి నేను నా మనసుని లగ్నం చెయ్యలేను. నాకు కౌరవుల్ని దండించాలని ఉంది. ఇదే నా క్షత్రియ ధర్మం, ఇంకా నా వీర కర్తవ్యం.
ఏ కర్తవ్యం గురించి మాట్లాడుతున్నావు పార్థ? ప్రతి కర్తవ్యంతో పాటుగా నువ్వు దాని పరిణామం గురించి ఆలోచిస్తున్నావా? నీకు కేవలం కర్మను చేయడానికి అధికారం ఉంది, ఫలాన్ని గురించి ఆలోచించడానికి లేదు. జీవితంలో విఫలతకు మూల కారణం మనస్సు నిబ్బరంగా లేకపోవడం. అధిక శాతం పురుషులు విఫలతకు భయపడి మహాకార్యాన్ని చేయక వదిలేస్తుంటారు. లేదా వివసులై చేపట్టిన కొద్ది సమయం తర్వాత విచలితులై ఆ కార్యాన్ని అసంపూర్ణంగా వదిలేస్తారు. అందుకు కారణం ఒక్కటే, మనస్సులోని శక్తిని దురుపయోగం చేయడం. అందుకు ఒక ఉపాయము ఉంది. ఒక శ్రేష్ఠ ఆదర్శం గురించి అన్ని కర్మలని సమర్పించటం. ఈ సమర్పణ పరిణామం సఫలతే అవుతుంది. ఇంకా ఇదే కర్మ.
వెళ్ళడం లేదు పార్థ. సాత్విక ఇంకా నిజ సుఖాన్ని పొందడానికి నువ్వు హస్తినాపుర రాజ్యసభలో జరిగిన పాండవుల అవమానాన్ని మరవవలసి ఉంటుంది.
లేదు కేశవ, నేను ఆ అవమానాన్ని ఎలా మరవగలను? అవమానించబడ్డ ఆ క్షణాలు నా లోపల ప్రతీకారం అనే జ్వాలాముఖిని జనింపజేస్తున్నాయి. నేను దాన్ని ఇంకా ప్రచండంగా చేయాలనుకుంటున్నాను.
పార్థ, నువ్వు ఈ అవమానాన్ని విధి విధానంగాను విధాత ఇచ్చగాను అనుకుని అంగీకరించవెందుకని? ప్రతీకారంతో నీకు లభించేది ఏమీ లేదు. ప్రతీకారం ఇతరులని కాదు, మనల్నే నాశనం చేస్తుంది. అవన్నీ నీవే. శివభక్తి పరమ సుఖదాయకమైనది పార్థ. శివుడు తమ భక్తులపైన అందరికన్నా శీఘ్రంగా కృపని చూపుతారు.
తమరి మాట నిజమే, నీతి సమ్మతము, సరైనదీను. నాకు తమరి మాటలను మన్నించడానికి ఏ కారణమూ కనిపించటం లేదు. నేను నా ఆలోచనలతో నా మార్గంలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఓ కమలనైనా, తమ ఇచ్చను ఒప్పుకోమని నన్ను వివశునెందుకు చేస్తున్నారు?
ఎందుకంటే నేనే సత్యాన్ని, సనాతనుడిని. నేను సమస్త ప్రాణులలో ఉండే ఆత్మని. నేనే ఆదిత్యులలో విష్ణువుని, జ్యోతులలో సూర్యుడిని, నక్షత్రాలలో చంద్రుడిని, వేదాలలో సామవేదాన్ని, దేవతలలో ఇంద్రుడిని, రుద్రులలో శంకరుణ్ణి, వసువులలో అగ్నిని, బ్రాహ్మణులలో బృహస్పతిని, ఇంకా యోధులలో కార్తికేయుడిని, మాటలలో ఓంకారాన్ని, వృక్షాలలో అశ్వత్థాన్ని, ఋషులలో నారదుణ్ణి, శస్త్రాలలో వజ్రాయుధాన్ని, నాగులలో ఆదిశేషుడను, ఇంకా నదులలో గంగని. పార్థ, నేనే ఈ సృష్టిని సృజించేవాడిని. నేనే నా ఇచ్ఛతోటి సంహారలీలను రచిస్తాను.
ఓ దేవదేవేశ్వర, తమరు ఈ చరాచర జగతిలోనే పరమ పూజ్యులు, సర్వశ్రేష్ఠ గురువు. నేను తమరికి ప్రణామం చేస్తూ నా తప్పును క్షమించమని అర్థిస్తున్నాను. తండ్రి పుత్రుని, గురువు శిష్యుని, మిత్రుడు మిత్రుని, ప్రియుడు ప్రేయసి అపరాధాన్ని క్షమించినట్టుగానే అలాగే తమరు నా అపరాధాన్ని క్షమించండి. తమరి మాటల్ని వినకపోవడం నా అజ్ఞానమే. నన్ను క్షమించండి ప్రభు, నన్ను క్షమించండి.
పార్థ, నువ్వెప్పుడైనా ఈ ఆలోచనలు, ధర్మాలు, నీ ప్రశ్నల్ని విడిచిపెట్టి కేవలం నన్నే ఆశ్రయించు. నేను నిన్ను అన్ని పాపాల నుండి ముక్తుణ్ణి చేస్తాను. నువ్వు చింతించకు పార్థ.
తమరి పరమ పావన విరాట్ విశ్వరూపాన్ని చూశాక నా చింత అంతమైపోయింది. ప్రశ్నలు జిజ్ఞాసలు వాటంతట అవే నశించిపోయాయి. తమరు నాకు మార్గదర్శనమియ్యండి.
మార్గదర్శనం నీకు మొదటే చూపానుగా పార్థ. ఇంద్రకీలమనే పావన పర్వతం పైన నువ్వు చక్ర విద్య ద్వారా దేవేంద్రుణ్ణి ప్రసన్నం చేసుకుని పరమసిద్ధ శివమంత్రానికి దీక్షను ప్రాప్తం చేసుకో. ఇక సమయం వ్యర్థం చేయక శీఘ్రమే నీ తపస్సుని ప్రారంభించు.
ఓ స్వర్గాధిపతి దేవేంద్ర, నేను ద్వారకాధీశులు శ్రీకృష్ణుని ఉపదేశంతో ఆదిదేవ పరమశివుని ఆరాధించడానికి తమరిని చక్రవిద్యతో పూజిస్తున్నాను. ఓ దేవేంద్ర, ఓ అదితిపుత్ర, నా ఆరాధనని పూజని అంగీకరించండి.
ఓం ఇంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం ఇంద్రాయ నమః.
ఈ అగ్నిదేవుడు మాదిరిగానే అగ్నిలో ప్రజ్వరిల్లుతూ తపస్సు చేస్తున్న ఈ తపస్వి ఎవరు? ఇతని కఠోర తపస్సు చూస్తుంటే నాకు నమ్మకం కలుగుతోంది. స్వర్గంపై అధికారాన్ని పొందడం కోసమే ఇతను తపస్సు చేస్తున్నాడు. కానీ ఆశ్చర్యంగా ఉంది, ఇంతటి కఠోర తపస్సుని సంకల్పం చేసిన ఈ తపస్వి దేవేంద్రుణ్ణి ప్రసన్నం చేసుకోవాలని చూస్తున్నాడు. నేను దేవేంద్రులకి దీన్ని సూచించవలసి ఉంది. Om Namah Shivaya.
ఓం ఇంద్రాయ నమః. ఓం శక్రాయ నమః. ఓం దేవేంద్రాయ నమః. ఓం ఇంద్రాయ నమః.
ఎవరి తపస్వి? ఇతను నన్నే ఆరాధించి నా స్వర్గాధికారాన్నే లాక్కోవాలని చూస్తున్నాడు.
దేవేంద్ర, నాకిదేదో దైత్యగురు శుక్రాచార్యుని కొత్త కుతంత్రంలా అనిపిస్తోంది.
దైత్యగురు శుక్రాచార్యుడా? నేను ఆయన కుతంత్రాన్ని సర్వనాశనం చేస్తాను.
వద్దు దేవేంద్ర, ఈ కుతంత్రాన్ని సర్వనాశనం చేయవలసిన అవసరమే లేదు.
తమరేమంటున్నారు అగ్నిదేవా?
దేవేంద్ర, ఈ తపస్వి శుక్ర విద్యతో తమకే తపస్సు చేస్తున్నాడు. అదే తమరు ఇతనికి వరమియ్యకుండా ఉంటే ఇతని తపస్సు ఎప్పటికీ సఫలం కాదు. ఇక ఎప్పట్లాగే దైత్యగురువు శుక్రాచార్యుడు ఏమీ చేయలేకపోతారు.
అంటే తమరికి ఆరాధనలోని కఠోర విధులు నియమాలు తెలియవా? ఆరాధ్యుడు తన ఆరాధకుణ్ణి ఒక పరిమితి వరకే ఆపగలడు.
ఆ పిమ్మట త్రిమూర్తులు ఇతర శుభశక్తులు కల్పించుకోవటానికి స్వతంత్రులవుతారు.
అతను ఆరాధిస్తున్నది తమరినే దేవేంద్ర. అయితే అతని పిలుపుకు ప్రసన్నులై తమరు స్వర్గాన్ని వరంగా ఇచ్చేస్తారా?
వరంగాన? ఎప్పటికీ ఇవ్వం వరుణదేవా, ఎప్పటికీ ఇవ్వం. మేమా నిర్ణీత సమయానికి ముందరే ఈ తపస్వి తపస్సును భగ్నం చేస్తాము.
పరిమితికే నిరీక్షణ దేనికి దేవేంద్ర? తమరు మమ్మ ఆజ్ఞాపించండి. మేము వెంటనే మా శక్తులతో ఇతని తపస్సును వెంటనే భంగపరుస్తాం.
స్వర్గ రక్షణకై ఎటువంటి ఆజ్ఞ అవసరం లేదు దేవతలారా.
అగ్నిదేవా, వరుణదేవా, తమరిరువురు మాతో వచ్చి ఈ తపస్వి తపస్సును భగ్నం చేయండి.
Om Namah Shivaya. నారాయణ నారాయణ. ధన్యులు తమరు దేవతలారా, ధన్యమైనది తమరి పురుషార్థం, ఇంకా ధన్యమైనది తమరి స్వామి భక్తి. ఇక తమరో దేవేంద్ర, తమరు ధన్యులే, తమరి అధికారము ధన్యమైనది. తమరి అధికారంలో దానిని నిలబెట్టడానికి తమరి తోటి దేవతలు పాపం పుణ్యం, ధర్మం అధర్మం ఇవేవీ ఆలోచించరు.
మరి
ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు దేవేంద్ర. ఈ మాట సకల జగతికి తెలిసిపోయింది. ఏ తపస్వి తపస్సును చూసినా సరే తమరి మనసులో సర్పాలు బుసకొడతాయని. నారాయణ నారాయణ.
దేవర్షి, ఈ తపస్వి దైత్యగురు శుక్రాచార్యుడు చెప్పిన మీదట స్వర్గాన్ని కోరుతూ బ్రహ్మాగ్నిని ప్రత్యక్షం చేసుకుని ఇంత కఠోర తపస్సు చేస్తున్నాడు.
నారాయణ నారాయణ. సిగ్గుపడుతున్నాను మిమ్మల్ని దేవతలు అని పిలవడానికి. ధిక్కారమే మీ దైవత్వానికి. ఏ ఆధారంతో మీరు అనుమానిస్తున్నారు ఈ తపస్వి స్వర్గాన్ని పొందటానికే తపస్సు చేస్తున్నాడని? చెప్పండి. నారాయణ నారాయణ. ప్రహారానికై యోచించటానికి ముందరే ఇతని తపస్సు ఉద్దేశం ఏమిటో తమరు ముందరే తెలుసుకుని ఉంటే పవనదేవ తమరిలాంటి మాట ఎన్నటికీ అని ఉండరు.
మరి
ఈ మరీ కానీల అవసరమే లేదు పవనదేవ. తమరు ఈ తపస్సుని గుర్తించను కూడా గుర్తించలేదు.
క్షమించండి దేవర్షి, ఎవరి తపస్వి?
నారాయణ నారాయణ. దేవేంద్ర, తమరికి ఇతను బహుబాగా తెలిసినవాడు, కావలసినవాడు. కొంచెం ప్రయత్నించి చూడండి.
ఓం ఇంద్రాయ నమః, ఓం శక్రాయ నమః, ఓం దేవేంద్రాయ నమః.
క్షమించండి దేవర్షి.
ఆశ్చర్యంగా ఉంది. తమరు ఇతన్ని గుర్తించటంలో విఫలులయ్యారా? చాలా ఆశ్చర్యంగా ఉంది దేవేంద్ర. ఇతను తమ పుత్రునితో సమానం. తమరు మరి ఇతన్ని గుర్తించలేకపోవచ్చు, కానీ తమరు ఇతని మాటైన దేవి కుంతిని మర్చి ఉండలేరు కదా.
ఓం ఇంద్రాయ నమః.
ఇతను దేవీ కుంతిపుత్రుడైన వీర శిరోమణి గాండీవధారి అర్జునుడు.
ఓం శక్రాయ నమః.
తమరు చూడలేదా దేవేంద్ర? సరిగ్గా అతని సమీపంలో సకల జగత్తులోనూ విఖ్యాతమైన అతని గాండీవం కూడా ఉంది. ఇక ఇది కూడా వినండి. అర్జునుడు స్వర్గం కోసమని కాదు, పరమశివశంకరులను ప్రసన్నం చేసుకునే భావనతో శక్ర విద్య ద్వారా తమరికి అగ్రపూజను చేస్తున్నారు. మరి తమలో ఏమాత్రం ధర్మం మిగిలి ఉన్నా వెళ్ళండి దేవేంద్ర, తమరికి పుత్ర సమానుడు వీరశిరోమణి అర్జునుడికి మార్గదర్శనాన్నియ్యండి. Om Namah Shivaya.
నేడు దేవర్షి మనల్ని సరైన సమయానికి వచ్చి ఆపారు. లేదంటే అనర్థం జరిగి ఉండేది. దేవతలారా, నేను ఇతని పిలుపుకి బదులివ్వడానికి వెళ్లాల్సిందే. ఇతను శక్రవిద్యతో నాకు అగ్రపూజన చేస్తున్నాడు. ఇతన్ని పరీక్షించి చూడవలసిందే.
ఓం దేవేంద్రాయ నమః.
Om Namah Shivaya.